ప్రముఖ టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్లో తలెత్తిన సాంకేతిక లోపం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. విమానాల నుంచి మొదలుకొని బ్యాంకులు, stock markets, super markets వరకు పలు రంగాలకు అంతరాయం ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది విండోస్ యూజర్లు blue screen of the death అనే ఎర్రర్ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఇక మైక్రోసాఫ్ట్ సర్వర్ అంతరాయం కారణంగా భారత్లోనూ పలు రంగాలపై ప్రభావం పడింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర IT శాఖ మంత్రి Ashwini Vaishnaw కీలక ప్రకటన చేశారు. ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్లో ఏర్పడ్డ అంతరాయాన్ని పరిష్కరించేందుకు భారత ప్రభుత్వ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మైక్రోసాఫ్ట్తో సంప్రదింపులు జరుపుతుందని పేర్కొన్నారు. ఈ అంతరాయానికి కారణం ఏంటో గుర్తించామని వెల్లడించారు. సమస్య పరిష్కారానికి కూడా ప్రక్రియ ప్రారంభమైందని మంత్రి తెలిపారు. అలాగే సమస్య పరిష్కారానికి కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం మైక్రోసాఫ్ట్కు పలు కీలక సూచనలు చేసినట్లుగా మంత్రి ఎక్స్ వేదికగా ప్రకటించారు. అలాగే ఈ అంతరాయం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్పై ఎలాంటి ప్రభావం చూపలేదని మంత్రి పేర్కొన్నారు. ఎల్ఐసి అనేది ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, జిల్లాలకు సేవలను అందించే కమ్యూనికేషన్ నెట్వర్క్. దీనిపైన ఎలాంటి ప్రభావం పడలేదు. దీంతో భారత్లో ప్రభుత్వ కార్యకలాపాలకు ఎలాంటి అంతరాయం లేనట్లుగా తెలుస్తుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా తాము అందించిన సెక్యూరిటీ ప్యాచ్ కారణంగా ఏర్పడిన అంతరాయంపై Crowd Strike CEO clarity ఇచ్చారు. ఇది వాస్తవానికి ఎలాంటి Cyber attack కాదని వెల్లడించారు. కేవలం విండోస్పై పనిచేసే పీసీలో మాత్రమే ప్రస్తుతం అంతరాయం ఏర్పడిందని, లైనక్స్, మ్యాక్స్ పీసీల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదని చెప్పారు. ప్రస్తుతం తాము సమస్యను ఐసోలేట్ చేశామని, దీనిని పరిష్కరించేందుకు తమ టెక్ సిబ్బంది కృషి చేస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు.